Bharat Pak మధ్య జరుగుతున్న యుద్ధంతో ప్రపంచమంతా భారత యుద్ధ ఆయుధాలను చూస్తూ నివ్వెరపోతోంది. అందులో ప్రత్యేకంగా చెప్పుకోవాల్సింది మాత్రం S-400 వైమానిక ఆయుధం గురించి. దీని శక్తి గురించి ప్రపంచమంతా పెద్ద చర్చే జరుగుతుంది. అసలు ఈ S-400కి ఎందుకంత ప్రత్యేకత, ఎందుకంత శక్తివంతమైనది? S-400 Vishnu చేతిలో సుదర్శన చక్రం లాంటిది. దీని శక్తి గురించి తెలిసే ముందు ఇది ఎలా ఉంటుందో చూద్దాం. S-400 6 భాగాలు కలయిక. మొదటి భాగం మిస్సైల్స్తో నిండిన భారీ వాహనం. ఇందులో 40 కిలోమీటర్ల రేంజ్ నుండి 400 కిలోమీటర్ల రేంజ్ వరకు వెళ్ళే 4 మిసైల్స్ ఉంటాయి. రెండో భాగం దీన్ని కంట్రోల్ చేసే వాహనం, అక్కడ నుండే మొత్తం ఆపరేషన్స్ జరుగుతుంది. మూడో భాగం లాంగ్ రేంజ్ సర్వే రాడార్. దీన్ని big bird acquisition and management radar అని కూడా అంటారు. ఇది ఆకాశంలో మన వైపు వచ్చే రాకెట్స్, ఎయిర్ క్రాఫ్ట్స్, మిసైల్స్, డ్రోన్లను 600 కిలోమీటర్ల ముందే పసిగట్టేస్తుంది. అంతేకాకుండా ఒకేసారి 300 టార్గెట్స్ని ట్రాక్ చేయగలదు. ఇంత ఆధునిక స్థాయిలో రాడార్ మిషన్స్ ప్రపంచంలో Russia తర్వాత మన దగ్గరే ఉన్నాయి. నాలుగో భాగం టార్గెట్ ట్రాకింగ్ చేసే రాడార్. దీని కోడ్ నేమ్ గ్రావిస్టోన్. ఐదో భాగం AI altitude acquisition radar. ఇది దాదాపు 400 కిలోమీటర్లు వచ్చే టార్గెట్స్ని కనిపెట్టగలదు. చివరిది ఆరో భాగం మొబైల్ మాస్ సిస్టమ్. ఇది హై రేంజ్ రాడార్ నుండి తప్పించుకుని లో రేంజ్లో ఉన్న మన మీదకు వచ్చే దూసుకొచ్చే టార్గెట్స్ని కనిపెట్టేస్తుంది. శత్రువుకి అన్ని దారులు మూసేస్తుంది. అంటే శత్రువు మన వైపు పంపే మిసైల్స్ని ముందుగానే కనిపెట్టి వాటిని అంతం చేసి వారిపై కోలుకేలేని దాడిని చేస్తుంది. అందుకే దీన్ని కలియుగ విష్ణువు చేతిలో సుదర్శన చక్రంగా అభివర్ణించవచ్చు. అయితే ఈ S-400 సుదర్శన చక్రం అంతా సులువుగా దొరికింది ఏమీ కాదు. దీన్ని భారత ప్రభుత్వం Russia నుండి 2018లో 35,000 కోట్లు ఖర్చు పెట్టి సొంతం చేసుకుంది. ఇంత ఖర్చు దీనిపైన ఎందుకు అని అప్పట్లో చాలామంది ప్రభుత్వాన్ని ప్రశ్నించిన మనోహర్ పారికర్ మాత్రం పట్టుదలగా ఈ సుదర్శన చక్రాన్ని మన సొంతం అయ్యేలా చేశారు. ఇప్పుడు దీని దెబ్బకి పాకిస్తాన్ సైన్యం మొత్తం హడలిపోతుంది. భారత్తో పెట్టుకోవాలంటే ప్రపంచం అంతా ఇప్పుడు ఖచ్చితంగా జగ్గుతుంది. అయితే యుద్ధం మొదట్లో మనం చూసింది ఇదొక్కటే. ఒకవేళ పాకిస్తాన్తో పూర్తి యుద్ధాన్ని దిగితే ఇలాంటివి ఆధునిక ఆయుధాలు మన దగ్గర ఎన్ని ఉంటాయో నా ఊహే పాకిస్తాన్ సైన్యాన్ని కలవరపెడుతోంది.